తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా విద్యార్థి నిరుద్యోగ మహాగర్జనకు వేలాది మంది ధర్నా చౌక్కు తరలి వచ్చారు. ఈ నేపథ్యంలో చాలా వరకు కూడా ఏంటంటే వేలాదిగా తరలి వచ్చినప్పటికి కూడా జిల్లా కేంద్రాల నుంచి కూడా అనేక మంది విద్యార్థి నాయకులు, నిరుద్యోగ యువత అంతా కూడా కదిలి వస్తూ ఉంటే, మరి అసలు నల్గొండ జిల్లా నుంచి వచ్చారు. మరి ఒక విద్యార్థి అంటే ఒక నిరుద్యోగిగా తను ముందుకొచ్చి ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు. నేను ఇక్కడికి చేరుకోవడానికి అనేక ఇబ్బందులు ఎదుర్కొని ఇక్కడ వరకు వచ్చినా అని చెప్తా ఉన్నాడు. మరి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా నమస్తే అండి.
నమస్తే బ్రదర్,
ఇప్పుడు ఎట్లా మరి ఇప్పుడు ఏదైతే నిరుద్యోగ మహాగర్జనకు మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు మహేష్ అండి, mahesh goud అండి. నా పేరు mahesh goud అన్న, నల్గొండ నుంచి వచ్చాను. విద్యార్థి నిరుద్యోగ మహాగర్జనకు వచ్చాను. విద్యార్థి నిరుద్యోగ మహాగర్జనకు ఇన్ని నిర్బంధాలు అయితే కేసీఆర్ గవర్నమెంట్ కూడా లేవు. ఎందుకు చెప్పారు, ఎప్పుడు అప్పుడు ఎప్పుడు పోస్ట్ పోన్ అంటే అప్పుడు చేసేది. కాకపోతే లీకుల వల్లనే ఎఫెక్ట్ అయింది. కానీ మీ ఏ గవర్నమెంట్ని మెచ్చుకోవట్లే. ఇంత దారుణంగా మధ్యలో nalgonda library దగ్గర యాభై మంది ఆపిరు స్టూడెంట్స్ని. ఏదో ఇన్స్పెక్షన్ ఏదో మనం ఏదో నక్సలైట్ లాగా చేసినట్టు చేస్తారు. మళ్ళీ నేను ఎల్బీ నగర్ వరకు మేము ఎట్నో గట్ట వస్తే ఎల్బీ నగర్లో కొంచెం మళ్ళీ ఆడ చెక్ చేసిరు నిరుద్యోగుల మహాధరణ కోసం. చెక్ చేస్తే మేము మెట్రో ఎక్కి సప్రదానికి వచ్చినాం. కొంతమంది అక్కడ పది ఇరవై మంది అక్కడ స్టూడెంట్స్ అక్కడనే చిక్కుకొని పోయారు.
అంటే ఎక్కడికక్కడ ఆటంకాలు కలిగించారు.
ఎక్కడికక్కడ నిర్బంధాలు ఉన్నాయి. ఇది ప్రజాపాలన కాదు, ఇది ఇది పటేల్ పాలన, అణచివేసే పాలన, ఇది దుర్మార్గమైన పాలన, దారుణమైన పాలన. ఒక అంటారు చూసినా మాటలు ఒకటి చేతలు ఒకటి అలాంటిది ఉంది. పొద్దుగాలనేమో అన్న ఏదో అంటారుగా, సందకాడ సవాల్ పొద్దుగాల దివాల్ అన్నట్టు బయటికి ఒక చెప్పేది ఒకటి ఉంటుంది, చేసేది ఒకటి ఉంటుంది.
అంటే వీళ్ళ కాంగ్రెస్ పార్టీ పైన అసలు మీరు ఏ రకంగా అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఈ మహాగర్జన ద్వారా ఏం చెప్పాలనుకుంటున్నారు? మరి అసలు ఏంది
సార్ నేను రిక్వెస్ట్ చేస్తున్నా, నేను ఏ పార్టీ కాదు. యాక్చువల్గా ఇంకా చెప్పాలంటే మార్పు రావాలి. కేసీఆర్ గవర్నమెంట్ పోయి కాంగ్రెస్ వస్తే మార్పు వస్తుంది, వైఎస్ఆర్ తరహాలో పరిపాలన ఉంటుందని మేము అనుకున్నాం సార్. కానీ అంతకంటే ఇంకా మళ్ళీ పాతాళానికి పోయే సిచ్యువేషన్ ఉంది. కానీ పార్టీ పెరిగే లేదు. కాంగ్రెస్ మీద అభిమానం ఉన్నోడు కూడా చంపుకుంటుండు.
కాంగ్రెస్ మీద అభిమానం ఉన్న వాళ్ళు కూడా చంపుకుంటారు. అంటే ఇప్పుడు ప్రత్యేకంగా ఈ నిరుద్యోగ మహాగర్జనకు ఏదైతే కొంతమంది నాయకత్వం వహించిరో వీళ్ళంతా కూడా వ్యక్తిగతంగా వాళ్ళు కొంతమంది ప్రేరేపిస్తేనే చేసిరు. ఆ వీళ్ళంతా మంచిగానే ఉంటారు కానీ వచ్చినటువంటి నిరుద్యోగులు ఆగమవుతారని కూడా కొంతమంది కాంగ్రెస్ నాయకులు అంటారు. వారికి మీరు ఇచ్చే సమాధానం ఏ విధంగా ఉంటుంది?
లేదు సార్, లేదు లేదు. స్వతహా స్వచ్ఛందంగా నన్ను ఎవరు పిలిచి వచ్చినా సార్, ఎవరు తెలియదు నాకు ఇక్కడ ఫ్రెండ్స్. ఇప్పుడు నాకు పిలుపునిస్తే మేము స్వతహాగా ఈ ఒక ఒకనాడు పెట్టుకుందామని పోరగాళ్ళం అంతా కలుపుకున్నాం, నిరుద్యోగులం అంతా. ఇంకా ఎన్ని రోజులు ఉందాం రా నాయన. ఇలా మేము వచ్చినప్పుడు అశోక్ నగర్కి వచ్చినప్పుడు మూడు వేలు ఉండే హాస్టల్ ఫీజు, ఇవాళ నాలుగు వేల ఐదు వందలు అయింది బ్రదర్. అన్నిటికీ పెరుగుతున్నాయి. కానీ కనీసం నిరుద్యోగ భృతి అన్న వస్తే చదువుకుంటాను. వస్తే జాబ్ క్యాలెండర్ వేస్తే నీకు ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎంత చదువుకోవాలి, ఏ టైంకి ఉంది వేస్తేనేమో అన్నీ ఎవడన్నా డిమాండ్ అది తలకాయ ఉన్నోడు ఎవడన్నా డిఎస్సి గ్రూప్ టూ ఒకే నాడు వేస్తారు సార్. గ్రూప్ డిఎస్సి క్రూషియల్ పోస్టే, గ్రూప్ టూ క్రూషియల్ పోస్టే, రెండు తెల్లారి తెల్లారి వేస్తే అన్ని రోజులు నిద్ర కాసిన వాడు ఎవరైనా చదువుతారా? ఒక జాబ్ క్యాలెండర్ ప్రకారం అకాడమిక్ యూపీఎస్సీ తరహాలో ఒక ఒక ప్లాన్ ప్రకారం జనవరిలో ఇది ఈ ఇప్పుడు యూపీఎస్సీ ఎట్లుంటుంది, మంచిగా జనవరిలో నోటిఫికేషన్ వస్తుంది, మే మే జూన్లో మంచిగా ఎగ్జామ్ ఉంటుంది, మళ్ళీ ఆగస్టులో మెయిన్స్ ఉంటుంది, అదే ప్రిలిమ్స్ మే జూన్లో ఉంటుంది, ఆగస్టులో మెయిన్స్ ఉంటుంది, ఇంటర్వ్యూ జనవరి నుంచి స్టార్ట్ అయితే ఇంటర్వ్యూ ప్రిలిమ్స్ లోపే మళ్ళీ నెక్స్ట్ వచ్చే ప్రిలిమ్స్ లోపే ఒక అకాడమిక్ క్యాలెండర్ ఉంటే ఆ స్టూడెంట్స్ ఎవరైతే వేకెన్సీస్ ఉన్నాయో వాళ్ళు మంచిగా ప్రిపేర్ అవుతారు. అట్ the same time వాళ్ళలో ఒక కాన్ఫిడెన్స్ ఉంటుంది. గట్టిగా చదువుతుండగానే పోస్ట్ పోన్ చేస్తేవి, గట్టిగా చదువుతుండగానే వాయిదా వేస్తేవి. నువ్వు ఇప్పుడు అన్ని ఒకే ఎగ్జామ్స్ ఉన్నాయని అంటే
అందుకనే రేవంత్ రెడ్డి కూడా ఏమంటా ఉన్నాడు అంటే నోటిఫికేషన్లు అన్నీ ఒకసారి ఇస్తే నిరుద్యోగులంతా కూడా వాళ్ళే ఇబ్బందులు పడి మాకు పోస్ట్ పోన్ చేయమని చెప్తున్నారు కాబట్టి కొంచెం ఆలస్యం చేస్తున్నాను.
నువ్వు ఎన్ని ఇచ్చి నీకు తలకాయ ఉండాలి మందికి. ఇది ఎట్లా ఉందంటే సామెత, అసలు కేసీఆర్ ఇచ్చిన నోటిఫికేషన్ నువ్వు నియామక పత్రం ఇచ్చి అన్ని ఒకసారే ఉంటున్నాయి, అందుకనే కదా నిన్ను ఒక జాబ్ క్యాలెండర్ ఏమంటున్నావు. నిన్ను ఏమనేది ఏంది, జాబ్ క్యాలెండర్ ఎందుకు ఏమంటున్నావు? నువ్వు ఒక ప్రాసెస్ ప్రకారం జాబ్ క్యాలెండర్ notifications ఎక్కువే కాదు, ఉన్న పోస్టులకే నువ్వు ఎగురు పెట్టినావు, నువ్వు దాన్నే అది పెట్టినావు, కానీ నువ్వేం మాకేం ఉద్ధరించలే.
మొత్తానికి nirudyoga mahagarjana నుంచి రేవంత్ రెడ్డికి సూటిగా ఏం చెప్పాలనుకుంటున్నా అంటే ఇప్పుడు రెండు లక్షలు
రేవంత్ రెడ్డి గారిని మీకు విన్నపించిన విజ్ఞప్తి చేసిన అయిపోయింది. నేను హెచ్చరిస్తున్నా, నీ సీఎం సీట్కి అయితే ఎసరు వస్తుంది. తెలంగాణను కొట్లాడింది విద్యార్థులు, తెలంగాణ వచ్చింది విద్యా తెలంగాణ వచ్చింది విద్యార్థుల వల్ల, అమరవీరుల వల్ల, శ్రీకాంతాచారి ఆ బలిదానం వల్ల, కొంతమంది నల్గొండ వల్ల వాళ్ళ యొక్క ఉద్యమ ఉత్సాహాన్ని చూసి రాష్ట్ర వ్యాప్తంగా ఓయూలో ఉద్యమం లేచింది. కేసీఆర్ని దించడంలో కూడా విద్యార్థుల నిరుద్యోగుల పాత్ర ఉందన్న. ఇప్పుడు నిన్ను దింపడానికి కూడా నిమిషం పట్టదు. శ్రీలంకల తరహా ఆ రాజగోటైన ఎట్లా ది దింపి పడేసిర్రు. నీ జూబ్లీ హిల్స్ ప్యాలెస్కి వచ్చి విద్యార్థులంతా నిరుద్యోగులు ఉన్న రెండు లక్షల మంది ఉన్నాం, వచ్చి నీ ఇల్లు తలగబెట్టినా తలగబెడతారు. నేను అంటలేను, విద్యార్థులు అంటారు. నువ్వు ఇలా చూస్తే ఇంటెలిజెన్స్ ఆరు వేల మంది వచ్చారు. ఇంకా అశోక్ నగర్లో స్టడీ హాల్స్లో నిర్బంధం, చిక్కడపల్లి లైబ్రరీలో నిర్బంధం, ఇటు వస్తే హాస్టల్లో నిర్బంధం, ఇన్స్టిట్యూట్లో ఏ ఇన్స్టిట్యూట్ కాదండి, కోచింగ్ ఇన్స్టిట్యూట్ మోటివేషన్ చేస్తే స్టూడెంట్స్ వచ్చి కోచింగ్లో జాయిన్ అవుతారా? మాకు జాబ్ రావాలి, గవర్నమెంట్ జాబ్ రావాలి, మాకు పెళ్ళి కావాలన్నా గవర్నమెంట్ జాబ్ రావాలి. ఇలా గవర్నమెంట్ జాబ్ అనేది ఒక క్రూషియల్. వెనకటగాక అది మన మహాభారతంలో రామాయణం రామాయణంలో ఉన్నట్టు రా శివధనుస్సు ఎత్తిన ఎంత వీరుడో అలాగా దాన్ని ఏమంటారు స్వయంవరం లాగా ఇలా గవర్నమెంట్ జాబ్ ఉంటే స్వయంవరం ఓడైనా కొండ మీదకి ప్రతి ఒక్కరికి ఏంటంటే ఉన్న notifications నువ్వు జాబ్ క్యాలెండర్ ఈ జాబ్ క్యాలెండర్ ప్రకారం నోటిఫికేషన్ నువ్వు ఎలా చెప్పినావు తాత, మరి రెండు లక్షల ఉద్యోగాలు సంవత్సరం లోపే ఇస్తాం, రెండు లక్షల ఉద్యోగాలు సంవత్సరం లోపే ఇస్తాం, మళ్ళీ నిరుద్యోగ భృతి ఇస్తాం, రాజీవ్ యువ వికాసం ఇస్తున్నావు. ఏది తెలంగాణ వచ్చింది గద్దర్ అవార్డ్స్. ఒక నిమిషం నిజం మాట్లాడితే నేను తెలంగాణ విద్యార్థిగా, తెలంగాణ కోసం నాకు ఆత్మ అభిమానం ఉన్న వ్యక్తిగా పదో తరగతిలో నేను కూడా ఉద్యమాలు చేసిన, పాటలు పాడినా, ఆటలు ఆడినా, రాసిన. అసలు మాకు ఏమనిపిస్తుంది అంటే అరే ఏంద్ర నాయన గద్దరు ఉద్దేశం ఏంది, గద్దరు ఎన్ని పాటలు పాడిండు, బానిసలారా లెండిరు అన్నాడు, నిన్న మొన్నటి దాకా చనిపోయే ముందు కూడా ఒక ఉద్యమ తెలంగాణ ఆత్మ, తెలంగాణ తోటి అవార్డులు ఇస్తే నువ్వు ఇప్పుడు ఎవరికి ఇస్తావు? ఆంధ్రలోకి ఇచ్చేది అవార్డ్స్. ఒక కళాకారుడు ఉండా గద్దర్ అవార్డు ఇచ్చింది, ఒక ఉద్యమకారుడు ఉండా? ఎవరి పాట పాడు? కనీసం జై తెలంగాణ అంటున్నావా? విద్యార్థులు తెలంగాణ తెచ్చుకున్నది ఏమిటికి, ఎందుకు తెచ్చుకున్నాం మనం తెలంగాణ? తెలంగాణ ఆతు నీళ్లు, నిధులు, నియామకాలు. నీళ్ళు ఒక నీళ్లు చేరే, నిధులు ఒక నీళ్లు చేరే, భూమి ఉంటే కదా మనకు నీళ్ళు వచ్చేది. కాబట్టి ఇవాళ ఉద్యోగాలు వేస్తేనే పేదోనికి లాభం అవుతుంది. విద్యార్థి తెలంగాణలో ఉన్న నిరుద్యోగులకు ముప్పై లక్షల నిరుద్యోగులు తలుచుకుంటే నీ ఇల్లు ఒక్క నిమిషం హెచ్చరిస్తున్నాం. నిన్ను కాదు, ఇప్పుడు నిన్ను మార్చి రాజగోపాల్ రెడ్డి లాంటి సార్ని పెడితేనే తెలంగాణ సీఎంగా మంచిగా ఉంటుంది. కానీ ఇట్లయితే కష్టమే. ఇక
ఎందుకు పదే పదే రాజగోపాల్ రెడ్డి అని ప్రస్తావన నిరుద్యోగులు చాలా వరకు వస్తా అంటే రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రికి అర్హుడు కాదా మరి మీ ఉద్దేశంలో?
రేవంత్ రెడ్డి మా తాత సుట్టం కాదు,
అంటే ఈయన ఇంకొక ఆయన
రేవంత్ రెడ్డి అర్హుడు కాదని నేను అంటలేను సార్. రేవంత్ రెడ్డి అర్హుడనే, యోగ్యుడనే తెలంగాణ కేసీఆర్ లాంటి ఒక నియంత్రణని దింపి రేవంత్ రెడ్డిని తీసుకొచ్చినాం మనం కాంగ్రెస్.
అసలు రాజగోపాల్ రెడ్డికి
నువ్వు ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఇప్పుడు ఓవడన్నా మామూలుగా ఇప్పుడు నేను గ్రూప్ వన్కు సివిల్స్ కోచింగ్కి వచ్చిన సార్, నాకు వస్తుంది రా జాబ్ వస్తుంది, రెండు లక్షలు అప్పేయమంటే వాడని ఇస్తాడు. ఏ ఐదారు సార్లు రాసినా కేసీఆర్ గవర్నమెంట్లో ఫెయిల్ అయినా ఇప్పుడు ఫెయిల్ అయినా మళ్ళీ వస్తుందో రాదో అంటే వాడని అప్పిస్తాడా? మాట సార్. అప్పిస్తే ఇప్పుడు నేను మీరే ఇంటర్వ్యూ తీసుకుంటారు, ఏ నాకు మాట్లాడరాదు, నువ్వు నా నొత్తిరి గొత్తం తీసిన ఒక నోటి మాట రాదు, నాకు అక్షరం ముక్క రాదంటే నన్ను ఇంటర్వ్యూ తీసుకుంటావా?
మరి ముఖ్యమంత్రి ఎట్లేంటి మరి రేవంత్ రెడ్డి? మరి అర్హులు అర్హత అర్హత లేదే ముఖ్యమంత్రి ఏంటా మరి రేవంత్ రెడ్డి?
ఏదో లక్కుల అదృష్టం కొద్దీ ఏదో కొద్దిగా అదేమంటారు అడ్డి మార్పు సూర్లు అయింది. కానీ నన్ను అడిగితే నిరుద్యోగులకు న్యాయం జరగాలంటే జాబ్ క్యాలెండర్, జా నువ్వు ఏ సెక్టర్లో ఫే సక్సెస్ అయినావు చెప్పు? విద్యారంగంలో సక్సెస్ అయినవా, రై వ్యవసాయ రంగంలో సక్సెస్ అయినవా, లేకపోతే కళారంగం ఏమైనా నిరుద్యోగులు మన కళాకారులకు కవులకు ఏమైనా ప్రోత్సాహం ఇచ్చినవా, ఉద్యమకారులకు ఏమైనా ఇల్లు పంచినవా, లేకపోతే ఆరు గ్యారంటీలు అమలు చేసినవా? ఏమైందని నువ్వు సంబరాలు చేస్తున్నావు?
ఫ్రీ బస్ ఇచ్చిన అన్నాడు, రైతులకు రుణమాఫీ చేసిన అన్నాడు, నిరు
ఫ్రీ బస్సు నేను వస్తుంటే చూసిన ఈ మహాగర్జనకు నిలబడ్డా నేను. టికెట్ కొనుక్కుని నూట ఎనభై రూపాయలేమో టికెట్ కొనుక్కున్నా బ్రదర్, టికెట్ కొనుక్కున్నానేమో నేను నిలబడి వచ్చిన, అలాగే కూర్చోను.
ఇంటింటికి ఇల్లు ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఇస్తా అంటుండు.
నేను మహిళల్ని అగౌరవపరచలేను. నేను ఏమంటున్నా, నువ్వు ఒక హాఫ్ టికెట్ పెట్టు, లేకపోతే ఒక లిమిట్ పెట్టు. ఇప్పుడు అన్నిటికీ ఏంది విచ్చలవిడి అయిపోయింది. నువ్వు ఫ్రీ బస్సు ఇచ్చి, ఒక ఫ్రీ బస్సు ఇచ్చి కరెంట్ ఇచ్చి, కరెంటు కూడా ఎవరికి వస్తుంది? ఎవరికి వస్తుంది? కరెంట్ పది సార్లు పోతూనే ఉండే. ఇప్పుడు నేను ఛార్జింగ్ ఫోన్లో ఛార్జింగ్ పెడదామన్నా కూడా ఛార్జ్ లెక్క అన్నని బతిలాడి కార్లో పెట్టుకుంటున్నా. కరెంట్ ఉంటుంది అసలు? నువ్వు ఫ్రీ కరెంట్ ఇచ్చి
మొత్తానికైతే ఈ కాంగ్రెస్ పాలన వల్ల ఏం ఉపయోగం లేదంటారు.
Utter flop.
మరి ఏ నమ్మకంతో ఏ నమ్మకంతో విద్యార్థి నిరుద్యోగ మహాగర్జనకు మీ పేరు ఏమన్నారు?
రైతు బంధు మార్పు రావాలని అనుకున్నాం కానీ mahesh goud సార్.
మరి ఏ ధైర్యంతో mahesh goud నల్గొండ జిల్లా లైబ్రరీ నుంచి కదిలొచ్చి విద్యార్థి నిరుద్యోగ మహాగర్జనకు హైదరాబాద్కి వచ్చింది? మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇస్తుందన్న నమ్మకం లేనప్పుడు మరి ఇంటి దగ్గరనే కూర్చొని చదువుకోవచ్చు కదా, మరి ఇక్కడ వరకు వచ్చి ఎందుకు ప్రశ్నించాల్సి వస్తాం?
ఇప్పుడు యాక్చువల్గా నేను ఇంటికాడనే, ఇంకో విషయం తెలుసు, ఇప్పుడు లైబ్రరీకి పోయే స్తోమత కూడా లేదు నాకు. లైబ్రరీ కూడా ఏం పోతే ఇంటికాడనే కూర్చొని చదువుతున్నా. ఇప్పుడు ఎట్లయిందంటే కాంగ్రెస్ పుణ్యానని ఫస్ట్ అశోక్ నగర్లో హైదరాబాద్లో ప్రిపేర్ అయినా, తర్వాత ఈ నోటిఫికేషన్ గ్రూప్ అన్న ఏదో ఒకటి అని లైబ్రరీకి వచ్చిన, నల్గొండ లైబ్రరీకి షిఫ్ట్ అయినా, ఇక్కడ ఆర్థిక స్తోమత లేదని. ఇప్పుడు ఇక notifications ఏం లేవని ఇంటికి పోయి వ్యవసాయం కూలినాలు పని చేసుకుంటున్నా. అది ఇంక ఇప్పుడు లైబ్రరీకి వచ్చేంత స్తోమత కూడా లేదు. ఇప్పుడు నిరుద్యోగం అనేది ఒక రెండేళ్ళు చూస్తారు, మూడేళ్ళు చూస్తారు. ఇంట్లో కూడా ఏ అమ్మా ఏ ప్రమేయం లేకుండా ఒక స్టూడెంట్కి నువ్వు ఒకసారి రద్దు చేస్తే ఇంకోసారి రద్దు అయ్యి మూడోసారి జియో ట్వంటీ నైన్ అని తెచ్చి ఎంత ఎఫెక్ట్ అయింది అది? జియో నువ్వు కొత్త వాళ్ళకి ఛాన్స్ ఎట్లా ఇస్తావు? How is it? ఇప్పుడు ఆల్రెడీ పాత నోటిఫికేషన్ ఉన్నప్పుడు పాత వాళ్ళని నువ్వు నోటిఫికేషన్ రద్దు, ఎగ్జామ్ క్యాన్సిల్ అయినప్పుడు ఓన్లీ ఎగ్జామ్ క్యాన్సిల్ చేయాలి, రీనోటిఫికేషన్ ఇవ్వదు. నోటిఫికేషన్కి ఐదు వందల మూడు పోస్టులు గ్రూప్ వన్, ఇది సీరియస్ ఇష్యూ సార్, చాలామంది చూస్తారు. ఐదు వందల మూడు పోస్టులకి అదే రీ ఎగ్జామ్ పెడితే అయిపోవు. ఈ నాకేంటంటే నా అది ఆయన ముద్ర ఉండాలని ఒక ముష్టి అరవై పోస్టులు పెంచి మళ్ళీ కొత్త వాళ్ళకి ఇప్పుడు రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చింది నోటిఫికేషన్, ఈ తాత రెండు వేల ఇరవై నాలుగులో ఇచ్చింది కదా ఈ ముస మన రేవంత్ రెడ్డి గారు, ఈయన నేనేదో కిరీటం తిప్పినని ఇచ్చి కొత్తగా రెండు లక్షల మంది ఇంట్లో కుట్ర కూడా ఉంది, రెండు లక్షల మంది యాడయ్యారు ప్రిలిమ్స్లా. ఎట్ the same time ఆంధ్రలో ఛాన్స్ వచ్చింది. ఇప్పుడు న్యూ కామర్స్ వచ్చిర్రు, మళ్ళీ ఆంధ్రలో వచ్చిర్రు, అర్థమైందా? న్యూ కామర్స్ యాడ్ అయ్యారు. అదే పాత నోటిఫికేషన్ ఇస్తే ఆ ఎగ్జామ్ పెట్టి రెండు వేల పదకొండులో ఉన్న నోటిఫికేషన్ గ్రూప్ అను కేసీఆర్ అదే నోటిఫికేషన్ మళ్ళీ ఎగ్జామ్ పెట్టింది, కానీ రీ ఎగ్జామ్ పెట్టలేదు, రీనోటిఫికేషన్ ఇవ్వలేదు, దాన్ని మాడిఫికేషన్ చేయలేదు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వచ్చిన రెండు వేల పదకొండులో వచ్చిన ఎగ్జామ్ని రెండు వేల పదహారులో పెట్టింది, కానీ దాన్ని రీనోటిఫికేషన్ ఇచ్చి కొన్ని పోస్టులు యాడ్ చేసి మళ్ళీ కొత్త వాళ్ళకి ఛాన్స్ ఇవ్వలే అప్లై చేసుకోవడానికి, చేయలేదు.
అంటే అట్లా ఆప్షన్ ఉంది కాబట్టి చేసిండు మరి.
ఆప్షన్ ఇది. రేపు హైకోర్టు ఇప్పుడు మన పదకొండు ఉందే మళ్ళీ పోస్ట్ పోన్ చేయించిండు, ఎన్ని పోస్ట్ పోన్ చేయించి చేయించుకొని రేపు ఇరవై నాలుగు ఇరవై ఐదుకు ఉందన్నారు.
మరి ఇప్పుడు నిరుద్యోగులకి అసలు ఈ అడ్వకేట్లను పెట్టుకోవడానికి అంటే సుప్రీంకోర్టులో లీగల్ సెల్ ఎట్లా ఎక్కడి నుంచి వస్తా ఉన్నాయి పైసలని?
పైసా పైసా కూడేసుకొని పోయినా సార్, ఏ ఇన్స్టిట్యూట్ లేడు, ఎవ్వరు లేరు. మేమే కూలినాలు కష్టం చేసుకొని మా ఇంటికి ఇంటి కాంచి పంపించే మా పేరెంట్స్ పంపించే అలాగా తలా ఐదు వందలు తలా మూడు వందలు వేసుకొని జియో ట్వంటీ నైన్ చేస్తే రద్దు చేసి, జియో ట్వంటీ నైన్ మీద వేస్తే మళ్ళా వాయిదాలు వాయిదా వాయిదా ఏలుకేస్తే కాలుకు ఓనాడేమో అది ముందర దాన్ని ఏమంటారు ప్రైమర్, మన ఫ్రంట్ లైన్ ఏమంటారు ప్రైమరీ ఏదో అంటారు దాన్ని, అది ముందల మీరు వన్ వన్ మినిట్లో ముందర ఇవ్వాలనే ఏదో చెప్పారు. మనకేమెరక షూ ఇప్పుడు మనం ఏంది లాయర్లం కాదు కదా, మనం నిరుద్యోగులం కాయ కష్టం చేసుకొని ఏదో కేసు వేద్దాం ఇట్లా న్యాయం అవుతుంటే అట్లా దేనికైనా కాలుకు పెడితే మేలుకు, మేలకు పెడితే కాలు. పెద్ద పెద్ద లాయర్లను ఈ నిరుద్యోగుల మీద నీ ప్రతాపం చూసుకొని దమ్ముంటే రాజగోపాల్ రెడ్డి లాంటి పెద్ద పెద్ద వాళ్ళకి మంత్రి పదవి రాలేదు అంటారు కదా, ఉంటేంది నువ్వు అలాంటి సమర్థునికి ఇచ్చినా న్యాయం లేదు.
మొత్తానికి మొత్తానికి ఆయన కూడా కాంగ్రెస్ పార్టీలో ఉండు రాజగోపాల్ రెడ్డి, ఆయన వస్తే న్యాయం జరుగుతుంది అట్లా అనుకుంటారు.
ఆయన ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి నేను ఎందుకు చెప్తున్నా అంటే ఉద్యమకారుడు, రెండు వేల పద్నాలుగులో పెప్పర్ స్ప్రే కొడితే రాజగోపాల్ రెడ్డి కొడితే మూర్చపోయిండు. అటువంటి వ్యక్తులకు ఇచ్చిన నష్టం లేదంటున్నా. ఎందుకంటే నా రాజగోపాల్ రెడ్డి నా తాత చుట్టం కాదు, రేవంత్ రెడ్డి నా తాత చుట్టం కాదు, వెంకరెడ్డి నా తాత చుట్టం కాదు. ఉద్యమకారుడు ఈయనకి ఏం తెలుస్తుంది? ఉద్యమకారుడు తెలంగాణ విద్యార్థుల మీదకి రైఫిల్ ఎత్తిండు. తెలంగాణ నేను ఇప్పుడు ఏ పార్టీకి సంబంధం లేదు, మేము మహాగర్జన పెట్టుకున్నాం, వచ్చినాం, మాట్లాడుతున్నాం. ఇక నిన్ను మార్స్తేనే తప్ప మాకు ఉద్యోగాలు రావంటున్నాం. అది నీ ఉద్యోగం ఊడితేనే మంచిది నేను రాహుల్ గాంధీ కూడా రిక్వెస్ట్ I requested Rahul Gandhi గారు, మీరు వచ్చి చిక్కడపల్లికి వచ్చి ఛాయ్ తాగారు, మంచి చిక్కని ఇరాన్ ఛాయ్ తాగారు, అశోక్ నగర్కి వచ్చి మంచి దోశ తిన్నారు, ఆ అశోక్ నగర్కి వచ్చి హాస్టల్ పెద్దమ్మ హాస్టల్లో మంచి ఇడ్లీ తిన్నావు, నువ్వు తిని మమ్మల్ని అందరినీ ఏం చేసినావు మంచిగా చేసుకొని నేను వస్తే వన్ ఇయర్లోనే దో ల్యాక్ ఎంప్లాయీస్ యూత్ అని అన్నావు, మళ్ళీ నాలుగు వేల నిరుద్యోగ భృతి అన్నావు, నిరు మళ్ళీ పోనీ ఏ కారణం చేతనైనా రెండు లక్షల ఉద్యోగాలు మిస్ అయితే నీకు మంచిగా రాజీవ్ యువ వికాస్ పది లక్షల దాకా ఇస్తున్నావు.
మొత్తానికైతే రేవంత్ రెడ్డి ఉద్యోగం ఊడితేనే నిరుద్యోగులకు న్యాయం జరుగుతుంది అనుకున్నారా?
ఏ తాత అంతా అటర్ ఫ్లాప్. అన్ని విద్యార్థి ముఖ్యంగా నిరుద్యోగులే మోసపోయారు, ఏ సెక్టర్ కూడా మోసపోలే.